ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖశాంతులతోటి ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నానండి. అయితే మీకు ఏవో కూరలు, పచ్చళ్ళు, ఏదో చిన్న చిన్న వీడియోలు చేసి పెడుతున్నాను. చాలా బాగా మంచి మంచి కామెంట్లు ఇస్తున్నారండి. చాలా ఆనందంగా ఉంది ఆ కామెంట్లన్నీ చూస్తుంటే. ఓహో, నా వల్ల చాలామంది నేర్చుకుంటున్నారు, బాగుందని ప్రశంసిస్తున్నారు. బాగా అందరం కూడా మీరందరూ అలా ఇస్తుంటే చక్కగా ఎంతో ఆనందంగా ఉందండి. అయితే ఈరోజు మీ అందరి కోసం ఒక పాతకాలం నాటి ఒక పచ్చడి అండి, రోటి పచ్చడి. ఆ పచ్చడి ఏంటంటే ఆ దోసకాయ పచ్చడి అండి. దోసకాయ పచ్చడి, ఒక్క దోసకాయ ఉందంటే ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చో మీకు తెలుసా? అయితే పప్పులో వేసుకోవచ్చు, దోసకాయ నువ్వు పిండి ఎట్టు వండుకోవచ్చు, ఉల్లిపాయ వేసి వండుకోవచ్చు, ఆవ పెట్టి వండొచ్చు. అది కాక దోసకాయ పచ్చళ్ళలో కూడా రకరకాల పచ్చళ్ళు ఉన్నాయండి. ఏంటంటే దోసకాయ ప్రత్యేకం ఏం వేయకుండా చేసుకోవచ్చు. నెక్స్ట్ కొబ్బరికాయ దోసకాయ చేసుకోవచ్చు, చింతకాయ దోసకాయ చేసుకోవచ్చు, రకరకాలు చేసుకోవచ్చండి. అందులో నేను ప్లెయిన్గా చూపెడుతున్నాను ఈరోజు పచ్చడి, ఎటువంటివి కలపకుండా ఉత్తి దోసకాయ పచ్చడికి ఏం కావాలో చూపెడతాను మీకు. ఇదిగో మీకు దోసకాయ సన్నగా తరుక్కోవాలండి. పెద్ద పెద్ద ముక్కలైతే పెద్దవాళ్ళు తినలేరు, ఇదైతే అన్నంలో కలుపు తినేస్తారు చక్కగా, అసలు నలవక్కర్లేదు. ఇదిగో ఉప్పు, పసుపు, కొంచెం చింతపండు, కొద్దిగా రుచి కోసం కాస్త బెల్లం ముక్క కానీ పంచదార కానీ, ఇదిగో కొత్తిమీర అండి. ఇప్పుడు మనం ఇది వీటితోటి చక్కటి మంచి కమ్మటి పోపు వేయించుకుని పచ్చడి ఎలా చేయాలో చూపెడతాను రండి. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నానండి. చక్కగా శ్రద్ధగా మొన్న బాదుషా చేశానండి గోధుమ పిండితోటి. చాలామంది మేము చేసుకున్నామండి, చాలా బాగా వచ్చాయని కామెంట్ పెట్టారు. నెక్స్ట్ పాకం పూరీలు చేసామండి. పాకం పూరీలు కూడా చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్గా వచ్చాయండి, మేము చేసుకున్నామని చెబుతున్నారండి. మీరు అందరూ ట్రైలు వేస్తున్నారు, నాకు అదే ఆనందం అండి. చూసి వదిలేయకుండా ఇలా స్కిప్ చేసేయకుండా మీరు చూస్తున్నందుకు నాకు చాలా బాగుందండి. ఇదిగో ముందర మిరపకాయలు వేద్దామండి అలాగా. తర్వాత ఆవాలు చిన్నవే కానీ తొందరగా వేగవండి, అందుకని ఆవాలు ముందర వేసేసుకోవాలి. ఆవాలు ఏం మాడవండి. అదిగో ఆవాలు, మిరపకాయలు, ఇదిగో కొంచెం మినప్పప్పు, శనగపప్పు అక్కర్లేదండి పచ్చట్లోకి. ఆవాలు, మెంతులు, అదిగో కొద్దిగా మెంతి గింజలు అంతే. జీలకర్ర కూడా వేయకూడదు దీంట్లో. అయితే ఇదిగోనండి కొద్దిగా ఇంగువ, ఇంగువ బాగుంటుంది, అలా ఇంగువ వేసుకోండి. వేసుకుని పోపు మట్టుకు మాడకుండా వేగకుండా ఉన్నా బాగోదు, మాడకు మాడిపోయినా బాగోదు. వస్తువు ఎప్పుడు కూడా అందంగా ఉండాలండి. ఇలా చూసేసరికల్లా అబ్బా ఎంత బాగుందో తినాలని అనిపించే ఒక కోరిక కలగాలి. మనం ఏం చేస్తామంటే ఆ పోపు మార్చి ఈ పోపు మార్చి, నాకు అందరికీ మా పిల్లలనైనా నేను కేకలేసేస్తానండి. కొంచెం వంట దగ్గర తేడా చేశారంటే ఎందుకమ్మా అలా పాడు చేయకండి వస్తువు. మా పిల్లలు కూడా చాలా జాగ్రత్తగా చేస్తారండి. మా అమ్మాయిలు, మా కోడలు మా కోడలు కూడా చాలా బాగా జాగ్రత్తగా చేస్తుంది. వాళ్ళందరూ కూడా చాలా బాగా నేర్చుకున్నారండి నా దగ్గర. ప్రతి వంట కూడా ఎంతమందికైనా ఐదు నిమిషాల్లో చేసేయగల స్తోమత వాళ్ళకి వచ్చింది. అయితే వాళ్ళు అలా నేర్చుకోవటం వల్ల ఈవేళ ఏ పని చేయాలన్నా భయపడరండి. నాకు మళ్ళీ ధైర్యంగాను ఏ వంటైనా సరే ధైర్యంగా చేసేస్తారు. ఇదిగో చూసారా, మినప్పప్పు కలర్ రావాలి మనకి. ఆవాలు మెంతి ఇప్పుడు ముందరే వేసిన ఆవాలు చూసారా, ఇప్పటిదాకా పేలలేదు, ఇదిగో ఇప్పుడు పేలుతున్నాయి. ఇదిగో ఇప్పుడు ఒక్క టిప్ ఒకటి ఉందండి, అందులో నేను మిరప గింజలు కూడా దాచుకుని వేసుకుంటూ ఉంటాను. మిరపకాయ గింజలు, ఆ గింజలు కూడా మనకి పంటి కింద పడుతుంటే చాలా బాగుంటాయండి. ఉత్తి మిరపకాయ గింజలు కొనుక్కుని దాచుకుంటాం మేము. ఇది అయిపోయింది. ఇది అదిగోనండి చక్కగా పోపు వేగిపోయింది. దీన్ని వేరేను అదే మూకుట్లో ఉంచేసామనుకోండి, కొంచెం ఇంకా కొంచెం కలర్ వచ్చి మాడిపోతుంది. అందుకని ఆ మూకుట్లోదే కదా వేసేయచ్చు కదా అని అనుకోకండి మీరు. మూకుట్లోనే ఉంచేస్తే బాగోదు, పచ్చడి నల్లగా అయిపోతుంది. అదిగో అలాగా. ఇప్పుడు మీకు రోట్టుకెళ్ళి రోట్లో ఎలా చేస్తానో చూపెడతాను. ఇదిగో చూడండి, రోలు, ఈ రోలు బండానండి ఇంట్లో అవైలబుల్గా ఉంచుకుంటాను. ఎందుకంటే మిక్సీల్లో అన్ని పచ్చళ్ళు చేస్తే బాగోదండి. అందుకని నేను ఇది వంటింట్లో పెట్టుకుని, అదొకటి మార్బుల్స్లేండి, పెద్ద ఇబ్బంది లేదు. మార్బుల్ టైల్స్ అయితే పగులుతాయి మార్బుల్స్ మూలాన. ముందర మీరు కొంత మిరపకాయలు వేసేసుకుని కొంత గింజలు ఉంచుకోవాలండి. పోపులో కలుపుకోవటానికి గింజలు ఉంచుకోవాలి. గింజలు ఉంచాక అప్పుడు ఒక స్టెప్ బై స్టెప్ ఏం వేస్తున్నాను అనేది మీరు చూడండి. ఇది మెత్తగాను ఇలాగా మనకి రోటి పచ్చళ్ళన్నీ వెనకబడిపోయాయండి. అందరూ మిక్సీలో బరబరబర తిప్పేయటం చేసేయటం. ఈ రోజుకి నేను ఎక్కువగా ఉన్న దొడ్లో రోలు ఉంది, అందులో చేస్తాను. చిన్న చిన్న పచ్చళ్ళు, ఇలాంటి పచ్చళ్ళు, ఉసిరి పచ్చడి అలాంటివి నూరుకోవాలనుకోండి ఇందులో చేస్తాను, బయటికి వెళ్ళే పని లేకుండా. ఇదిగోనండి మెత్తగా చూసారా మిరపకాయలు ఇదిగో నలిగిపోయింది. నలిగిపోయింది కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటేనండి ఉప్పు వేయాలి ముందర. తడి రావాలి ముందర. తడి వస్తే ఉప్పు, తర్వాత పసుపు, వేసాక ఇదిగో పంచదార వేసేసరికి ఇప్పుడు కొంచెం మనకి తడి వస్తుంది. ఇదిగో తడి వస్తుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలతోటి తడి వస్తుంది అనమాట. వేరే నీళ్ళ చుక్కలు కానీ ఏమి మనం అసలు ఉపయోగించకూడదండి. పచ్చళ్ళు అవి నిలవ ఉండాలంటే చక్కగాను తడి తగలకూడదండి. రోజు అయిపోయే పచ్చడైనా సరే, అప్పటికప్పుడు అయిపోయే ఆ పూటకైపోయే పచ్చడైనా సరే మనం నే చేతికి నీళ్లు తగిలే పచ్చడి బాగోదండి. చక్కగా ఆ ఆ తడితోటే ఇలాగా. ఇప్పుడు ఇదిగో చింతపండు ఎక్కువ వేయకూడదండి, ఓయ్. అందులో పులుపు ఉంటుంది. ఇదిగో వేసానా లేదా చింతపండు, ఇదిగో పెట్టుకున్నాను కానీ ఇంకా కాస్త కూడా నేను తీసేస్తున్నా, ఎందుకంటే దోసకాయలో పులుపు ఉంటుందండి. అదిగో ఆ కాస్తే దీన్ని బాగాను ఈ పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు, చింతపండుతోటి బాగా కొట్టేయాలి. ఇదిగో ఇదిగో కొత్తిమీర కూడా వేసేద్దాం. దీంతో ఇంకా కాస్త తడి వస్తుంది మనకి. ఇదిగో చూసారా, అన్నీ శుభ్రంగా సమానంగా తీసుకున్నాను అన్నమాట. ఉప్పు పసుపులు అన్నీ కూడా ఏమీ మిగుల్చుకోవాల్సిన పని లేదు. నేను తీసుకోవాల్సినంతే తీసుకున్నాను వీటిల్లోకి. ఇదిగో ఇలా అడుగు నుంచి పైదాకా ఇలాగ నలిగేలాగా ఇదిగో చక్కగా కొట్టుకుంటూ. ఇప్పుడు ఇందులో చింతగింజలు వస్తాయండి, ఒక్కోసారి మనకు తగులుతాయి. అవి అవి కూడా మిక్సీలు పాడైపోతాయండి. మిక్సీలు పాడైపోయి పటపట పటలాడిపోతుంది మిక్సీ. అలా కూడా ఇబ్బంది పడతాం ఒక్కోసారి. చేత మీరు ఇలాంటి చిన్న చిన్న పచ్చళ్ళు ఇటువంటివి ఎక్కడ పడితే అక్కడ అవైలబుల్గా ఇప్పుడు రోడ్ల మీద ఎట్టి అమ్ముతున్నారండి ఇలాంటివన్నీని. చక్కగా ఒకటి కొనుక్కుని హ్యాపీగాను ఇంట్లోనే వేసుకుని అలాంటివి చేయండి. చేస్తే మీకు కూడా బాగుంటుంది. ఇదిగో ఇప్పుడు చూసారా, దీని పని అయిపోయింది. మొత్తం మెత్తగా తొక్కేసాను. ఇదిగో చూడండి, పోపు అన్నీ కూడా తొక్కేసాను. ఇప్పుడు దీంట్లో ఈ ముక్కలు వేసి కలిపేసేయటమేనండి, తొక్కకూడదు. తొక్కావా దీని దీంట్లోంచి వాటర్ వచ్చేసి బుర్ర బుర్ర బుర్రలు ఆడిపోతుంది. అంచేత తొక్కవలసిన పనే లేదు. ఇది ఇలా కలిపేసుకోవాలి చక్కగా. అయిపోయిందండి దోసకాయ పచ్చడి. ఎంత బాగుంటుంది మరి, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు ఇదిగో ఇలాగా ఇదిగో ఇలాగా ఇదిగో ఇలా అంటే మొత్తం అంతా కలిసిపోతుంది ఇలాగా చక్కగా. అసలు తొక్కక్కర్లేదండి, నేను చేతితోటే కలిపేస్తాను. ఇలా చేతితో పిసిగేస్తాం. అయితే కొంచెం రోలు ఇరుగ్గా ఉంది కదా, అందుకని ఇలా పెడుతున్నాను. అదిగో అయిపోయింది చూసారా పచ్చడి ఎంత బాగా అయిందో చూడండి. అప్పుడు లాస్ట్లో ఈ మిగిలిన పోపు గింజలు కలుపుకోండి. కలుపుకుంటే అవి నోటి కింద పడుతూ ఎంత బాగుంటాయోనండి. మీరు మిరపకాయలు కొనేవాడి దగ్గరికి వెడితే షాపుల్లోకి వాళ్ళు ప్రత్యేకం అడుగు నుండిపోయిన గింజలు అమ్ముతారండి, కేజీ ఇంత అని. లేదా నేను ఏం చేస్తానంటే మే నెలలో పచ్చళ్ళకి మిరపకాయ కొంటామండి. మా పాపకి పచ్చళ్ళ బిజినెస్ ఉందండి. అన్నీ ఆవకాయ, మాగాయ, నిమ్మకాయ, దబ్బకాయ అన్ని రకాల పచ్చళ్ళు ఉందండి.
అప్పుడే మేము ఓ డెబ్బై కేజీలు అలా కొన్నప్పుడు ఓ రెండు మూడు కేజీలు గింజలు కొనుక్కుని అట్టే పెట్టుకుంటామండి. అట్టే పెట్టుకుంటే ఆ గింజలు కాసిన కాసిన పోపులు అలాగలా చిటికెడు చిటికెడు వేసుకుంటామన్నమాట అండి కూరల్లో. వేసుకుంటుంటే ఆ గింజ వేగి ఎంత బాగుంటుందోనండి. ఇదిగో చూసారా దోసకాయ ఈ ముక్క చక్కగాను ఇలా సన్నగా నలగకుండా ఉంటే అన్నంలో కలిసిపోతుంది అనమాట. అదే పెద్ద ముక్క తరుక్కున్నారనుకోండి, పెద్ద ముక్క తరుక్కుంటేను అది పెద్ద పెద్దగా ఉండి ముక్క ఎవరు ముసలాళ్ళు కూడా నవలలేరు పాపం. ఇలా ఇది అన్నంలో పెట్టుకు చక్కగా తినేస్తారనమాట. ఇంకో చూసారా, ఇంతేనండి దోసకాయ పచ్చడి. ఏమీ పెద్ద పని లేదు, హాయిగా అయిపోతుంది. మీరందరూ కూడా నేను ఎలా చేశానో దీంట్లోనూ కొబ్బరికాయ దోసకాయ చెయ్యొచ్చు, తర్వాత చింతకాయ దోసకాయ చెయ్యొచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చండి ఈ పచ్చడి. అంచేత మీరందరూ కూడా చక్కగా నేను చేసినట్టు చేసి మీరందరూ మీ పెద్దవాళ్ళకి పెట్టి పిల్లలకి పెట్టి అందరూ కూడా తిని ఆనందించండి. ఇదిగోనండి, ఇంతేనండి, అయిపోయింది దోసకాయ పచ్చడి. ఇదిగో చూసారా. ఇదిగోనండి మీ అందరి కోసం పుల్ల పుల్లగా అన్నంలోనూ కొంచెం వేసుకుని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటుంటే ప్రాణం ఎక్కడికో పోతుందండి, అంత బాగుంటుంది ఇది దోసకాయ పచ్చడి. మీరు నేను చెప్పటం కాదండి, మీరు అందరూ కూడా నేను ఏ రకంగా చేశాను ఎలా చేశాను అనేది మీరు అందరూ చూడండి. అయితే ఇది పెద్దవాళ్ళు కూడా చక్కగా పూర్వకాలానికి కాదండి, వాళ్ళకి వెనకటి అన్నీ కూడా గుర్తొస్తాయి ఇలాంటి దోసకాయ పచ్చడి మీరు చేసే. ఇప్పుడు ప్రతి వాళ్ళునండి ఏ పచ్చడి చేసినా గుప్పుడేసి వెల్లుల్లిపాయలు అవి పోసేస్తున్నారండి. అవి కొంచెం మన ఘాటు వాసన వచ్చి పెద్దవాళ్ళు తినలేరు వాళ్ళు. ఇలాంటి మన వాళ్ళు ఇంగు పోపులు అవి వేసుకుంటే వాళ్ళు ఎంతో బాగా ఎంజాయ్ చేస్తారండి. అంచేత మీరందరూ కూడా నేను ఎలా చేశాను ఏంటి అనేది చూసి ఈ పచ్చడి ఇలాగే చేసి మీ పెద్దవాళ్ళకి పెట్టి పిల్లలకి పెట్టి మీరు తిని ఆనందించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి పచ్చళ్ళు కూరలు మీకు ఎన్నెన్నో చూపెడతాను ముందర ముందర వీడియోల్లోనూ. నా ఛానల్ మటుకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.